అందరికీ నమస్కారం అండి. నేను రీసెంట్గా OG movie చూశానండి. OG మూవీకి గురించి చిన్న నా వాటి రివ్యూ చెప్పాలనుకుంటానండి. OG మూవీ ఫ్యాన్స్కి వచ్చేసి పూనకాలేనండి, అంత బాగుంటుంది ఫ్యాన్స్ మూవీ చెప్పాలి. Pawan Kalyan vintage looks, Pawan Kalyan fans ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ విధంగా మూవీ తీశారండి సుజిత్ గారు. దానికి మనం హ్యాట్సాప్ చేసుకోవాలి. మీరు ఒక ఇంటర్వ్యూలో చూసి ఉంటారు, విజయేంద్ర ప్రసాద్ గారు చెప్తారు, రాజమౌళి గారి తండ్రి, పవన్ కళ్యాణ్ గారికి స్టోరీ అవసరం లేదండి, జస్ట్ ఎలివేషన్స్, ఫైట్స్, ఒక రెండు పాటలు, రెండు స్టెప్స్ డ్యాన్సులు ఉంటే మూవీ సూపర్ డూపర్ హిట్ అని చెప్పేస్తారు. సేమ్ అదే OG మూవీ చెప్పాలంటే. బట్ ఇందులో స్టోరీ కూడా ఉందనుకోండి, బట్ కొంచెం డెప్త్గా థింక్ చేస్తేనే వాళ్ళకు ఈజీగా అర్థమవుతుందండి. అంటారు కదండి, మూవీ అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చదవాలని చెప్పేసి, పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుందని చెప్తారు కదా, ఆ టైప్లో ఉంటుంది. దీనికి సాహో మూవీకి చిన్న చిన్న వాటి లింక్స్ పెట్టారు. మేబీ ఇది OG 2లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ థింగ్ వచ్చేసి హీరోయిన్ ఉన్నంత వరకు చాలా బాగుందండి. ఓకే, తన నుంచి కథ మళ్ళీ తిరుగుతుంది. సెకండ్ థింగ్ వచ్చి విలన్ని అంత హైలైట్ చేయలేదు అనిపిస్తుందండి. నార్మల్గా అనిపిస్తుంది, అంత అగ్రెసివ్గా అంత స్ట్రాంగ్గా అనిపించలేదు. పవన్ కళ్యాణ్ ఢీ కొట్టే అంత లేదనిపించింది. సెకండ్ థింగ్ వచ్చేసి మళ్ళీ మ్యూజిక్ కొణిదెల పవన్ అని చెప్పుకోవచ్చు అండి, సూపర్ రేంజ్లో కొట్టారు, బాక్సులు బద్దలైపోయాయి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి రిమైనింగ్ ఎవరెవరు క్యారెక్టర్స్ ఉన్నాయో వాళ్ళ వరకు వాళ్ళు న్యాయం చేశారు. బట్ నాకు కమింగ్ టు ఇవన్నీ ప్లస్ పాయింట్స్ అండి. కమింగ్ టు మైనస్ ఏంటంటే ఇందులో క్యారెక్టర్స్ ఎక్కువ అనిపించాయి, అన్నీ ఎక్కువ అనిపించాయి, సింపుల్గా వెళ్ళిపోతుంటాయి. సో అదొక్కటి నాకు మైనస్ అనిపించింది. ఇంకోటి చెప్పాలంటే లిప్సింగ్స్ చాలా వరకు అబ్జర్వ్ చేశాను, లిప్సింగ్స్ కరెక్ట్ మ్యాచ్ అవ్వలేవండి. సో అది సుజిత్ గారు కొంచెం దానిపైన ఫోకస్ పెట్టుంటే కొంచెం బాగా అనిపించేది, అది నా ఒపీనియన్. ఇంకా అంతా ఓకే, అంతా everything is okay. So Pawan Kalyan గారు అయితే వన్ మ్యాన్ షో. ఇంకొకటి చెప్పాలంటే స్పెషల్గా టికెట్ రేట్స్ పెంచుతున్నారండి. ప్లీజ్ నా రిక్వెస్ట్, టికెట్ రేట్స్ పెంచకండి. పెంచడం వల్ల ఎవరు సినిమాకి రావట్లేదండి. ఐబొమ్మ లేకపోతే మూవీలు చూసుకుంటున్నారు అందరూ. ప్లీజ్ అంతగానో పెంచకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. మన ఇండియాలో షూస్ చేయండి. ఇండియాలో షూస్ చేస్తే ఇండియాకి సంబంధించిన రెవెన్యూ కూడా పెరుగుతుందండి. వేరే వాళ్ళ స్టేట్స్కి వెళ్ళి మనం ట్యాక్స్ పే చేయడం, మనం పే చేయడం ఎందుకు? మన ఇండియాలోనే చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ చూసుకుంటే చాలా బాగుంటుంది నా ఒపీనియన్. ఇంకోటి ఏంటంటే ఈ రివ్యూస్ గురించి ఒక కొత్త జీవో తీసుకురండి. ఏంటంటే ఈ రివ్యూస్ అనేది ఒక మూవీ రిలీజ్ అయ్యాక 1 వీక్ తర్వాత వచ్చేలా ప్లాన్ చేయండి. దిల్ రాజు గారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా సరే, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినా సరే 1 వీక్ తర్వాత ప్రతి ఒక్కరికి రివ్యూస్ పెట్టేలాగా చేయండి. ఇలా చేస్తే కన్ఫామ్గా మినిమం ఏ మూవీ అయినా సరే కన్ఫామ్గా ఆడుద్దండి. బట్ వన్ డేలోనే మాకు అన్నీ చెప్పేసేసరికి, దాని నెగిటివ్స్ అని చెప్పేసరికి కస్టమర్స్ రావట్లేదు, దాన్ని బట్టి జడ్జ్ అయిపోతున్నారు. ఇది మూవీ రూల్స్లో చూడాలా, లేదంటే ఐబొమ్మలో చూడాలా, లేదా థియేటర్లో చూడాలా, లేదంటే మల్టీప్లెక్స్లో చూడాలని అప్పుడే డిసైడ్ అయిపోతున్నారు. నేను కూడా అలానే డిసైడ్ అయిపోతున్నాను, అందుకే చెప్తున్నాను స్పెషల్గా యాజ్ ఏ కామన్ ఆడియన్గా. ప్లీజ్ దిల్ రాజు గారు వీటిపైన ఫోకస్ చేయండి. ఇది నేను చెప్పే ప్రతి రివ్యూస్ మ్యాక్సిమం ఆఫ్టర్ 3 డేస్ తర్వాత నేను చెప్తానండి, బిఫోర్ నేను చెప్పాను. ఎందుకంటే నాకు సినిమా పైన రెస్పెక్ట్ ఉంది కాబట్టి. బట్ సినిమా వాళ్ళు మీరు కూడా ఆడియన్స్ పైన రెస్పెక్ట్ ఉంటే ప్లీజ్ టికెట్ రేట్స్ పెంచకండి. ప్లీజ్ నోట్ చేసుకోండి, ఇది టికెట్ రేట్స్ పెంచకండి. కావాలంటే రెమ్యునరేషన్ అవన్నీ తగ్గించుకోండి, ఈ రోజుకి రేట్లు మాత్రం పెంచకండి, please please please. Coming to OG movie. OG మూవీకి వచ్చేసి నా రేటింగ్ వచ్చేసి అవుట్ ఆఫ్ 5కి 3 ఇస్తానండి. ఎందుకంటే 3 కంటే ఎక్కువ ఇస్తే మరి నాకు వేరే ఆడియన్స్ కూడా నన్ను దొబ్బుతారు. Thank you అండి.